Welcome back to Manamtv. నేను మీ అశ్విని. హైదరాబాద్ మహానగరంలో మరో కొత్త రకం మోసం వెలుగులోకి వచ్చింది. ఆస్తులు తనఖా పెట్టించి బ్యాంక్ రుణాలు ఇప్పిస్తామంటూ నమ్మించి ప్రజలు మోసం చేస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే సిసిఎస్ డీసీపీ శ్వేత తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రకు చెందిన జబ్బర్ ఖాన్, మున్షీ ఖాన్, ఖురేషీ జావేద్, హబీబ్ సాబ్, సద్దాం హబీబ్ సాబ్ ఖురేషీ అనే ముగ్గురు వ్యక్తులు బ్రతుకు తెరువు కోసం కొన్నాళ్ల క్రితం హైదరాబాద్ నగరానికి వచ్చి బేగంపేట్ ప్రకాష్ నగర్లోని స్థిరపడ్డారు. వివిధ రకాల పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. సోమాజిగూడలో ఫైనాన్స్ సొల్యూషన్స్ పేరుతో రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్ వ్యాపారాన్ని ప్రారంభించి ముగ్గురు ఒక ముఠాగా ఏర్పడ్డారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులతో పరిచయాలు పెంచుకుని వారి ద్వారా మార్కెటేజ్ రుణాలు ఇప్పిస్తామని స్థానికులను నమ్మించారు. ఇది నమ్మిన చాలా మంది వారి వద్దకు రుణాల కోసం వచ్చేవారు. అలా వచ్చిన వారి నుంచి స్థలం పత్రాలు, ఇతర ఐడి ప్రూఫ్లు తీసుకునేవారు. తరువాత వారి సిబిల్ స్కోర్ సరిగా లేదని, రుణం కావాలంటే ఇంటిని లేదా స్థలాన్ని తన అనుచరులపై రిజిస్టర్ చేస్తే వారికి కేవైసీ ద్వారా రుణం తీసుకోవచ్చని నమ్మించేవారు. ఆ తర్వాత కస్టమర్ల బ్యాంకు ఖాతాలో డబ్బు జమ అయిన వెంటనే చెక్కుల ద్వారా ఆ డబ్బును కాజేసినట్లు డీసీపీ శ్వేత వెల్లడించారు. ఇలా పరువుల్ని మోసం చేస్తున్నట్లు వెల్లడించారు.